Kumar గారికి.
ఫస్ట్ టైము కొంచెం భయపెట్టకండి. ఆల్రెడీ ఏడుపు వచ్చేస్తుంది, ప్లీజ్. ఈ thank you so much. ముందుగా ప్రేక్షకులందరికీ thanks ఇంత దూరం వచ్చినందుకు. అండ్ మా చీఫ్ గెస్ట్ మన pan India star, pan India producer, pan India brand ambassador, అన్నిటికన్నా ఎక్కువగా మా గురువు గారు, అంటే నాకు సినీ ఇండస్ట్రీలో ఒకటే గురువు, ఒకటే గాడ్ ఫాదర్, ఆయన సురేష్ బాబు. ఆయన కొడుకైన రానాకి special thanks. And next future pan India director కాబోతున్న మారుతి గారికి స్పెషల్ thanks chief గెస్ట్గా వచ్చినందుకు. అండ్ రవికాంత్ పేరెప్పు గారికి special thanks, thank you sir. Media అందరికి కూడా thanks. And ఈ స్టేజ్ పైన నేను అఖండ టూ సినిమా అభిమానులకి, బ- బాలయ్య గారి అభిమానులందరికీ కూడా ఆ, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఐదు రోజుల నుంచి మేము నిద్రపోలేదు, సో మీరు కూడా నిద్రపోలేదు. నిద్రపోకుండా డిక్టేట్ చేశారు, ఇదిరా డేటు రిలీజ్ చేయబోతే వచ్చ పోపిస్తామని చెప్పి మీరు డిక్టేట్ చేశారు. So I'm very proud of that. Of course మా సినిమా కొంచెం కష్టం రావచ్చు, వన్ డే డిలే అవ్వచ్చు. ఆ వన్ డే డిలే కూడా కారణం మా విశ్వప్రసాద్ గారు. మీరు ఒక ప్యాషన్తో చేశారు, ఒక ఫైర్తో చేశారు. ఈ సినిమా ఆగకూడదు. ఓకే, మా బాలకృష్ణ గారి సినిమా అంటే మర్రి చెట్టు, దాని పక్కన ఒక మొక్క కూడా మొలిచే అవకాశం ఉంటుంది. సో మీకు ఏ ప్రాబ్లం లేదు, ప్రేక్షకులు ఉన్నారని చెప్పి మాకు బలం ఇచ్చి ముందు తీసుకెళ్లారు. సో విశ్వప్రసాద్ గారికి స్పెషల్ thanks sir. And నా నేను ఒక విషయం మాట్లాడడానికి వచ్చానండి. మనం నేను ఆ, ఫ్రీగా నేను సినిమాలు చూపించాను, నా సినిమాల్ని కళనాది వెలమీది అనే కాన్సెప్ట్లో. సో వాళ్ళందరికీ చేరాలి ఇప్పుడు నా సినిమా వస్తుందని. లాస్ట్ ఇయర్ నేను ఒక సినిమా తీశాను, నేను కొ- కష్టపడి రెండు కోట్లు పెట్టి పరాక్రమం ఒక సినిమా తీశాను, థియేటర్లో రిలీజ్ చేశాను. కానీ నా దగ్గర పబ్లిసిటీకి డబ్బులు లేక రిలీజ్ చేసి ఇంట్లో కూర్చున్నాను. అయినా కూడా తెలిసిన ప్రేక్షకులు నేను నా సినిమా వస్తుందని తెలుసుకుని మరి ఊర్లు ఊర్లు దాటి ఎక్కడో థియేటర్స్లో రిలీజ్ అయితే వచ్చి మరీ దాన్ని మూడు వారాలు నడిపించారు. వాళ్ళందరికీ కూడా నా పాదవందనం. ఇప్పుడు మనల్ని పల్లెటూర్ల నుంచి సిటీ వరకు ప్రతి మూలన ఉన్న మన ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో నా సినిమాలు చూసి వాళ్ళ జీవితాల్లో మార్పులు చెందాయన్నా నీ సినిమా చూసని ప్రతి ప్రేక్షకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన సినిమా చేరాలి. ఆ సినిమా చేర్చాల్సిన బాధ్యత మా మీ మొదటి వరుస ప్రేక్షకులది. సో దయచేసి ఈ Mowgli అనే సినిమాని వాళ్ళందరికీ చేర్చండి. ఇంకోటి, ఈ సినిమాలో అన్నేదో పాత్ర చేస్తున్నాడు అని మాత్రం అనుకోకండి. ఈ సినిమాకి నేను ఆకు రౌడీనో విలన్నో కాదు, యాంటీ హీరో. యాంటీ హీరోని ఈ సినిమాకి నేను. మీరు మాంగళ్యంలో చూసిన దొరబాబు పాత్ర, మాంగళ్యం సినిమాలో మీరు చూసిన దొరబాబు పాత్ర ఏదైతే ఉందో అదే పాత్రను మీరు సెల్యులాయిడ్ మీద చూస్తే ఎలా ఉంటుందో అదే పాత్రను మీరు సెల్యులాయిడ్ మీద అదే ఫైర్తో అదే రేజ్ ఈ సినిమాలో ఉంటుంది. సో అలాంటి పాత్ర రాసిన నా దర్శకుడు సందీప్ రాజ్ గారికి స్పెషల్ thanks. మీరందరూ సినిమాకి దూరమైన ప్రేక్షకులందరూ కూడా నాకు దగ్గరయ్యారు. మీ అందరికీ నా కళనాది వెల మీద అనే కాన్సెప్ట్లో నేను సినిమా చూపించాను. ఇప్పుడు మీ అందరినీ నేను ప్రార్థిస్తున్నాను, అర్జిస్తున్నాను, కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను, నన్ను గెలిపించండి. ఈ సినిమాకి మీరు పెట్టే ప్రతి టికెట్ కూడా చాలామందికి సమాధానం చెప్తుంది. మార్కెట్లో మనం సౌండ్ చేస్తాం. సో దయచేసి మీరందరూ కూడా తొంభై తొమ్మిది రూపాయల టికెట్ అందుబాటులో తీసుకొచ్చారు మా నిర్మాత గారు. సో దయచేసి మీతో పాటు మీ ఫ్యామిలీని కూడా తీసుకురండి. అఫ్కోర్స్ ఇందులో ఏ సర్టిఫికేట్ ఏ సర్టిఫికేట్ అంటే అసభ్యం ఉండదు. సెన్సార్ బోర్డు ఆఫీసరు భయపడిపోయాడంట, ఎవడరా ఈడు, వీడి పర్ఫార్మెన్స్ ఏంటి, వీడు రూత్లెస్ కాప్లా రూత్లెస్ కాప్లా నటించలేదు, నా ముందు రూత్లెస్ కాప్ ఉన్నాడని భయపడ్డాను నేను అని చెప్పి మా మా సందీప్ రాజ్ చెప్పిన మాటలు ఇవి. భయపడ్డానని చెప్పి నేను దీంట్లో కాంప్రమైజ్ అయ్యాను, I'm sorry అని చెప్పి ఏ సర్టిఫికేట్ ఇచ్చాడంట. సో అలాంటి రూత్లెస్ పర్ఫార్మెన్స్ మీరు చూడాలి. సందీప్ రాజ్ నా నా చేత చేపించిన పర్ఫార్మెన్స్ మీరు చూడాలి, నన్ను గెలిపించాలి. నేను మరిన్ని సినిమాలు తీయాలి. నేను మళ్ళీ డిసెంబర్ వరకు next sorry next year twenty twenty six Deepavali వరకు నేను మళ్ళీ కనపడను. నా సొంత సినిమా చప్రితో కనపడతాను. ఆ చప్రి అనే సినిమాతో నేను ధైర్యంగా మీ ముందుకు రావాలి, బలంగా రావాలంటే ఈ సినిమాకి మీరు టికెట్లు తెంచాలి. ప్రతి మూలన ఉన్న మన ప్రేక్షకులందరికీ కూడా ఈ సినిమా వస్తుందని మీరు తెలియజేయాలి. మనకి టైం చాలా తక్కువగా ఉంది. సో అండ్ అండ్ బాలయ్య గారి అభిమానులు, అఖండ సినిమా చూసే అభిమానులు కూడా మీరు back to back, of course Balayya cinema అంటే బ్యాక్ టు బ్యాక్ షోలు వేసుకుని చూస్తారు ఖచ్చితంగా.
మూడు షోలు చూస్తే ఒక్క షో ఒక్క షో Mowgli కోసం ఇవ్వండి. ఎక్కడున్న వాళ్ళన్నా కూడా బాలకృష్ణ అభిమానులందరికీ కూడా నేను చెప్తున్నాను, మూడు షో బాలయ్య బాలయ్యకి ఇవ్వండి, ఒక్క షో మాకు ఇవ్వండి. ఈ సినిమా డెఫినెట్లీ మీ అందరికీ నచ్చుతుంది. యూత్ ఖచ్చితంగా రావాలి. అండ్ నన్ను దొరబాబుగా మాంగళ్యంలో చూసిన ప్రతి ప్రేక్షకుడు కూడా మీరు బిగ్ స్క్రీన్ మీద దొరబాబుని చూడాలంటే నోలన్ని చూస్తారు. మీరు ఖచ్చితంగా రావాలని కోరుకుంటూ, అండ్ మా టీం, ముఖ్యంగా మా డైరెక్టర్కి ఆల్రెడీ thanks చెప్పేశాను రెండుసార్లు. మా కెమెరామెన్ గారు కెమెరామెన్ గారు రమా రాజమౌళి గారు, సారీ రమ రమ మారుతి గారు, ఆయన అంటే రాజమౌళి సినిమాలు ఎక్కువ చేస్తుంటాడు, సో సో అందుకని చెప్పాను. సో ఆయనకి thanks. And మా ఫైట్ మాస్టర్, ఈ సినిమాలో పోలీస్ స్టేషన్ ఫైట్ నాది ఒకటి ఉంటుంది. లాస్ట్ టెన్ ఇయర్స్లో టాప్ టెన్ ఫైట్స్, టాలీవుడ్లో ఉన్న టాప్ టెన్ ఫైట్స్లో ఆ ఫైట్ ఉంటుంది. అది సినిమాకి హైలైట్, అది మిస్ అవ్వకండి. ఆ ఫైట్ కంపోజ్ చేసిన నటరాజ్ మాస్టర్ గారికి స్పెషల్ thanks. మా ఎడిటర్ పీకే గారు అండ్ మ్యూజిక్ డైరెక్టర్ కాలభైరవ్ గారు, మా మామిడి గారు, మా ఆర్ట్ డైరెక్టర్ మామిడి గారు, అండ్ నాతో తిట్లు తినుకుంటూ నా డ్రెస్సులు ఎప్పటికప్పుడు నాకు ఇది నచ్చలేదంటే పక్క అదే అడవిలో షూటింగ్ జరుగుతుంటుంది, నాకు ఈ డ్రెస్ నచ్చలేదంటే పాపం అక్కడి నుంచి రోజు కారు వేసుకుని పక్కన ఉన్న టౌన్కి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ నచ్చలేదంటే మళ్ళీ అంత కష్టపడిన మా కాస్ట్యూమ్ డిజైనర్ సుష్మిత గారికి స్పెషల్ thanks. And దీంట్లో పనిచేసిన ప్రతి సాంకేతిక నిపుణులకి, మెయిన్ సందీప్ కూడా ఎక్కడ ఏ ఇంటర్వ్యూలో చెప్పండి నాకు చాలా కోపం వస్తుంటుంది. సందీప్ యాక్షన్ కట్ చెప్తాడు, క్రియేటివ్గా ఆలోచిస్తాడు, కానీ వెనక్కుండి నడిపించేది వర అనే ఒక పిచ్చోడు, ఒక సినిమా పిచ్చోడు. వాడు లేకపోతే ఈ సినిమా టైంకి వచ్చేది కాదు. అంత ప్రెషర్ అంతా వాడు తీసుకుంటాడు, అందరినీ మేనేజ్ చేసి వాడు నడిపిస్తుంటాడు. నెక్స్ట్ డైరెక్టర్ అయిపోవాలి వరా, ఇప్పటికే చాలా కష్టపడిపోయావు. ఎక్కడున్నా కలర్ ఫోటో నుంచి ఇప్పుడు దాకా కుక్క చాకరీ చేశాడు, ఇంకా నెక్స్ట్ డైరెక్టర్ అయిపోవాలి అంతే, నువ్వు టైం వేస్ట్ చేయకు. And thank you everybody. Thank ఇంకెవరన్నా సారీ మా విఠల్ గారు, లైన్ ప్రొడ్యూసర్ విఠల్ గారికి thanks. And మా executive producer, chief executive producer Suhit గారికి thanks. Of course మా ప్రొడ్యూసర్కి మళ్ళీ మళ్ళీ thanks, మా ప్రొడ్యూసర్ గారికి, అండ్ కో ప్రొడ్యూసర్ కృతి గారికి కూడా special thanks. Thank you so much. First time కొంచెం టెన్షన్ పడుతున్నాను, ఏమనుకోకండి, మాట్లాడడం రాలేదు. Thank you so much.
Thank you. ఇక్కడ అండి, ఇక్కడ. Thank you, thank you so much అండి. Thank you.